వేల నూట పదహారు రూపాయలు. బీకేసీ ప్రైవేట్ లిమిటెడ్ దుడ్డెంపూడి కిరణ్ కుమార్ గారు, అన్నంభట్లవారిపాలెం. రెండవ ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పెంట్రాల వెంకటేశ్వర్లు గారి కుమారుడు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, బాపట్ల జిల్లా. మూడవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. జాస్తి రైతు సేవా కేంద్రం శ్రీ జాస్తి సురేష్ బాబు గారు, చుండూరుపల్లి గ్రామం, బాపట్ల జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ డాకా శ్రీనివాసరెడ్డి గారు, సాక్షి లైఫ్ సైన్సెస్, గుంటూరు, ఇరవై వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Fair craft science private limited Shri K Ramachandra Reddy గారు, హైదరాబాద్, ఇరవై వేల రూపాయలు. నియాన్ అగ్రిటెక్ శ్రీ రాయవరపు కొండలరావు గారు, ఒంగోలు, పదిహేను వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నాగభైరు అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు నాగభైరు భువాన్ చౌదరి, ఈవూరు వారిపాలెం, పదిహేను వేల రూపాయలు. శ్రీ మాదినేని శౌరిబాబు గారు, మాజీ సర్పంచ్, కాకిపాడు, పదివేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మువ్వా తిరుపతి రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ మువ్వా మోహన్ సాయి ప్రకాష్ గారు, సన్ని అన్నంభట్లవారిపాలెం. ఏడవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ గండు అంకమ్మ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి సంజీవయ్య గారు, నాగులపాడు. సీనియర్స్ విభాగం పద్నాలుగవ తేదీ సమయం ఇరవై ఐదు నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు లక్ష నూట పదహారు రూపాయలు. మాలంపల్లి రమేష్ బాబు గారు, స్వర్ణగ్రామం, chairman, M R V group of companies, Vijayawada. రెండవ ప్రైజ్ దాతలు డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారు, రామాలయం ధర్మకర్త జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభట్లవారిపాలెం. మూడవ ప్రైజ్ దాత అరవై వేల నూట పదహారు రూపాయలు. పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంభట్ల వారి పాలెం. ఆరవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పిన్నింటి కోటేశ్వరమ్మ రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పిన్నింటి రామచంద్రరావు గారు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. నంగినేని నరేంద్రబాబు గారు, ఎన్ఎంబి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు.
కీర్తిశేషులు గండు వెంకటేశ్వర్లు రాజేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు. తొమ్మిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు వీరరాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు వైసీపీ నాయకులు అన్నారు. న్యూ కేటగిరీ విభాగం పన్నెండవ తేదీ సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో భక్తుడు హైదరాబాద్. రెండవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గోనుగుంట సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు గోనుగుంట్ల బ్రదర్ సిక్కిరెడ్డిపాలెం ఇరవై వేల రూపాయలు. శ్రీ నీలవెల్లి వెంకటేశ్వర్లు గారి కుమారుడు శ్రీ నీలవెల్లి సైదయ్య గారు గురజాల గ్రామం, పల్నాడు జిల్లా, ఆస్ట్రేలియా పదివేల రూపాయలు. కీర్తిశేషులు మాగులూరి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవీంద్రబాబు గారు ఇంకొల్లు పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ విజయదుర్గా అమ్మవారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొట్టిపాటి శేషుబాబు గారు పసుమర్రు గ్రామం, పల్నాడు జిల్లా పదివేల రూపాయలు. కీర్తిశేషులు గణేశుని శివరాంప్రసాద్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ హరిశ్చంద్ర గారు, శ్రీ భూపతి రాజా గారు ఈపూరిపాలెం. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు. బైరా ఫౌండేషన్ బైరా దిలీప్ చక్రవర్తి గారు చిలకలూరిపేట పన్నెండు వేల రూపాయలు. కీర్తిశేషులు వల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు వల్లూరి సుధా చౌదరి గారు పెద్దివారిపాలెం బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. మర్రి వెంకట శివయ్య గారు సిక్కిరెడ్డిపాలెం గుంటూరు జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నాగబోయిన హనుమయ్య తిరంగలమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. కొల్లా సుబ్బారావు పెద్దకాపు గారు కొల్లావారిపాలెం ఐదు వేల రూపాయలు. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. మానవ హరిబాబు గారు టీడీపీ నాయకులు పోతుకట్ల పర్చూరు మండలం బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. అడ్డగడ్డ శేషగిరిరావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా.
సబ్ జూనియర్స్ విభాగం పదమూడవ తేదీ సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. సిగ్నేచర్ ఇండియా యుఎస్ఏ పాకలపాటి కృష్ణకిషోర్ గారు మరియు కోడేబత్తుల సతీష్ కుమార్ గారు. రెండవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పోతుల నాయుడమ్మ గారు మరియు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు పోతుల జస్వంత్ గారు యుఎస్ఏ ముప్పై ఐదు వేల రూపాయలు. సురావతుల వెంకట సుబ్బయ్య గారు గోరంట్ల వారిపాలెం పర్చూరు మండలం పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు. పోత నాగేశ్వరరావు గారి కుమారుడు రాజేష్ గారు నాగబైరు వారిపాలెం గుంటూరు జిల్లా ఇరవై వేల రూపాయలు. కీర్తిశేషులు ముప్పాళ్ల వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు నర్సెట్టి వారిపాలెం కందుకూరు నెల్లూరు జిల్లా పదిహేను వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Shri Lakshmi Lalitha cold storage managing director Narra Kalyan Chakravarthy గారు, నర్రా పృథ్వీరాజ్ గారు అన్నంబోట్లవారిపాలెం. ఐదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు రావి వెంకట సుబ్బయ్య సీతారామమ్మ గార్ల జ్ఞాపకార్థం రావి బ్రదర్స్ నాగళ్ల ఇంకొల్లు మండలం పదివేల రూపాయలు. కీర్తిశేషులు బిరుదు కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి సతీమణి బిరుదు నాగేంద్రమ్మ గారు సర్పంచ్ గర్లపూడి పర్చూరు మండలం బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. టోస్ట్ అండ్ టానిక్ మోరంపూడి విద్యాసాగర్ గారు హైదరాబాద్. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కోకట్ల సుబ్బనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ శివ సుధీర్ కుమార్ గారు తొర్లపాడు గ్రామం ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. జీకేఆర్ గార్డెన్స్ గుమ్మడిదల సంగారెడ్డి జిల్లా శ్రీ గోసుకుండ రామకృష్ణారెడ్డి గారు.
ఆళ్ళ సూరిబాబు గారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆరు పళ్ళు విభాగం పదకొండు ఒకటి ఇరవై ఐదు సమయం పదిహేను నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు నలభై వేల రూపాయలు పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ల నాగులుప్పలపాడు మండలం. రెండవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దినేని భవితా చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి శ్రీ ఎం అశోక్ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు బొల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ బొల్లా గౌతమ్ సాయి గారు అన్నారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు కోట రామయోగి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మణిప్రసాద్ శ్రీ సుబ్బారావు గారు బొప్పూడి గ్రామం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా ఐదు వేల రూపాయలు.
మూడవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కోటయ్య చౌదరి గారు మరియు మనుమలు శ్రీ గొల్లపూడి కుమారస్వామి గారు, హేమవల్లి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు కొమ్మినేని కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కొమ్మినేని నాగేశ్వరరావు గారు, నాగులపాడు మండలం పదివేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పాటిబండ్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పాటిబండ్ల బలరామకృష్ణమూర్తి గారు, యుఎస్ఏ, నాగులపాడు, పెదనందిపాడు మండలం పదివేల రూపాయలు. కీర్తిశేషులు చుండూరి రాఘవులు మాసమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ దామోదరరావు గారు, చెన్నుభట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. ఆరవ ప్రైజు దాతలు ఐదవ ప్రైజు దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. శ్రీ బెల్లంకొండ మేరయ్య గారు, ఎంపీపీ, పెదకూరపాడు, పల్నాడు జిల్లా. ఆరవ ప్రైజు దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గోరంట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమరాలు శ్రీ గోరంట రమ్య గారు, యుఎస్ఏ. ఏడవ ప్రైజ్ దాతలు తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు. శ్రీ బెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు. శ్రీ శాఖమూరి రామకోటయ్య గారు, పాలడుగు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం తిరుమల వెంకట కోటేశ్వరరావు.
కొట్ల సుబ్రహ్మణ్యాలు. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాజు ఉమమహేశ్వరెడ్డి గారు, భవానీరెడ్డి గారు, పుష్ప పుష్ప టూ చీరాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో రౌండ్ తొమ్మిది వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా, నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాజు ఉమామహేశ్వరరెడ్డి గారు, భవానీరెడ్డి గారు, చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వద్ద పుష్ప పుష్ప టూ ప్రదర్శనలో ఉన్నాయి. జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి, సీతలాంబ తల్లి ఆశీస్సులతో రాజు ఉమామహేశ్వరరెడ్డి గారు, భవానీరెడ్డి గారు, చీరాల. పుష్ప పుష్ప టూ. మూడు నిమిషములు ఉన్నది. రావాలి, పదిహేడవ జత రావాలి. శ్రీ వీర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో ముంగర విజయలక్ష్మి గారు, సోపిరాల శనగంజ మండలం బాపట్ల జిల్లా, సింహ సోపిరాల టైగర్ రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషములు ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
ఎన్ఆర్ఎంపురం.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఇటు చివరికి వచ్చి రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి డెబ్బై రెండు డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది.
సెక్యూరిటీ
సెక్యూరిటీ గారు రావాలి. సెక్యూరిటీ బాబాయ్ బాబాయ్ పిలుస్తున్నారు, రావాలి. తొమ్మిదవ స్థానంలో కొనసాగాలంటే ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి పదవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగాలంటే యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే డెబ్బై రెండు అడుగుల దూరాన్ని డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. ఏడవ స్థానంలో కొనసాగాలంటే నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. శ్రీ తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, సీతారామ తల్లి ఆశీస్సులతో రాజు ఉమామహేశ్వరరెడ్డి గారు, భవానీరెడ్డి గారు, చీరాల పుష్ప పుష్ప టూ జతలాగిన దూరము రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు అడుగుల పదంగుళములు. రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు అడుగుల పదంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నెక్స్ట్ నెక్స్ట్
రావాలి. పదిహేడవ జత రావాలి. శ్రీ వీర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో ముంగర విజయ.